మీద అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, సిపిఐ పార్టీకి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ గడ్డపై అవకాశం ఇచ్చారు. అన్న మీ అందరినీ, ఈ అక్క చెల్లెళ్ళందరినీ, అన్నదమ్ములందరినీ చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నా, ఈ హుస్నాబాద్ గడ్డ మీద ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి అన్న, బొమ్మ శ్రీరామన్నని గెలిపించండి. ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి అన్నది ఏంటిదో బొమ్మ శ్రీరామన్న ద్వారా మేము మీకు మీకు చూపెడతామన్నా. యాక్చువల్గా చిగురుమామిడి మండలం మీరు చూసినట్టయితే చిగురుమామిడి మండలమే కాదు, చిగురుమామిడి గ్రామమే కాదు, హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తం కూడా ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు. మీరు చూసినట్టయితే చిగురుమామిడి మండలంలో మీరు ఒకసారి ఆలోచించండి, ప్రభుత్వ పథకాలు డబుల్ బెడ్రూమ్లు కానీ, గృహలక్ష్మి కానీ, అదేవిధంగా బీసీ బంధు కానీ, ఎస్సీ బంధు, దళిత బంధు కానీ, కొత్త రేషన్ కార్డు కానీ ఒక్కటి కూడా ప్రభుత్వ పథకాలు సామాన్య ప్రజలకు అందుబాటులో లేవన్నా ఇది మీ అందరికీ తెలుసు. మీరు ఒకసారి గుర్తించండి. ఈ ప్రభుత్వ పథకాలన్నీ ఓన్లీ ప్రభుత్వ అధికార పార్టీ అధికార పార్టీ వాళ్ళకే వచ్చేసి అనుచరులకు మాత్రమే పోతున్నాయి తప్ప వేరే వాళ్ళకు పోయే పరిస్థితి లేదన్నా. ఒకవేళ బొమ్మ శ్రీరామన్న గారిని ఇక్కడి నుంచి హుస్నాబాద్ గడ్డ నుంచి ఎమ్మెల్యేగా గెలిపించారంటే ప్రతి సామాన్యుడికి ప్రభుత్వ పథకాలు అందేలా నేను కృషి చేస్తానా, మీకు మాట ఇస్తున్నాను. ఖచ్చితంగా శ్రీరామన్నను ఇక్కడి నుంచి అన్న సామాన్య ప్రజలకు మన ప్రభుత్వ పథకాలు అందే విధంగా నేను మీ మీ తరపున ఉండి అడిగి తీసుకొస్తానన్న. ఒక్కసారి శ్రీరామన్నకు అవకాశం ఉంది దయచేసి. అదేవిధంగా మీరు అందరూ ఒకసారి ఆలోచించాలి దయచేసి. ఇక్కడ మన మన నియోజకవర్గం కానీ మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ సోదరులంతా ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా చిగురుమామిడి మండలం హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న బీసీ సోదరులంతా ఒకసారి ఆలోచించండి. మొన్ననే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి తెలంగాణ రాష్ట్రంకి వచ్చి బీసీ సోదరులకు చెప్పాడు, ఒకవేళ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఒక బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి ప్రకటించిండు. బీసీ ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించడం వల్ల ఇప్పుడు చూడండి ఒకసారి మన బొమ్మ శ్రీరామన్నను గెలిపించడం వల్లనే అక్కడ బీసీలకు ముఖ్యమంత్రి అవకాశం వస్తుంది. ఈ బీసీ నాయకులను ఒకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళంతా తెలంగాణ రాష్ట్రంలో కానీ హుస్నాబాద్ నియోజకవర్గంలో కానీ అక్కడ ఇక్కడ చెప్తుంటారు ఏమని, బీసీల నాయకత్వం, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, అదేవిధంగా బీసీ బీసీలకు రాజ్యాధికారం రావాలని అంటున్నారు. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక అడుగు ముందుకేసి బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చింది. ఆ హామీని మీరందరూ స్వాగతించాలి. బీసీ నాయకులు స్వాగతించకపోతే మీరు బీసీ ద్రోహులుగా మిగిలిపోతారు. మీరు ఈ ఎలక్షన్లు కాదు, ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా మిమ్మల్ని ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. రేపు బీసీ కండువాలు వేసుకొని భారతీయ జనతా పార్టీకి, అదేవిధంగా బొమ్మ శ్రీరామన్నకు మీరు మద్దతు పలకపోతే మీరు బీసీ ద్రోహులుగానే మిగిలిపోతారు. మీరు ఆలోచించుకోండి బీసీ సోదరుల, బీసీ నాయకులారా అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మొన్నటికి మొన్న ముప్పై సంవత్సరాల పోరాటాన్ని గుర్తించిన మన ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ పోరాటాన్ని గుర్తించిన వ్యక్తి మన భారతదేశ ప్రధాని మన నరేంద్ర మోడీ గారు. వాళ్ళ కళను సాకారం చేసి ఏసీ వర్గీకరణ కళను సాకారం చేసే విధంగా మొన్న హామీ ఇచ్చిపోయిండు. దయచేసి ఎస్సీ సోదరులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరంతా కూడా ఒక్కసారి ఆలోచించండి. బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి అన్న గారికి మద్దతు ఇవ్వండి. మీరు ఖచ్చితంగా కమలం పువ్వుకు గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి ఈ గడ్డపై అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా మీరు ఒకసారి ఆలోచించండి, ముదిరాజు సోదరులారా, ముదిరాజు బిడ్డలారా, ఏ B R S party, T R S T R S party alias B R S party Mudiraju బిడ్డకు ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా ఇవ్వలేదు, ఎమ్మెల్యే సీటు. మన ఆత్మగౌరవం మీద దెబ్బతీసిరు. దయచేసి బీఆర్ఎస్ పార్టీ అలే టీఆర్ఎస్ పార్టీని పాతాళంలో తొక్కే బాధ్యత కూడా మీరే తీసుకోవాలని చెప్పేసి మీరా ముదిరాజు సోదరులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దయచేసి ముదిరాజు సోదరులు కూడా ఒకసారి ఆలోచించండి. కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఏది ఇచ్చినా కూడా ఎవరు మన ప్రధానమంత్రి మొన్న వచ్చి బీసీ వ్యక్తిని బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించిపోయిండు. మేము ఊహకే వదిలేస్తున్న ముఖ్యమంత్రి ఎవరైతారని మీరే ఊహించుకోండి. దయచేసి ఆ విధంగా బొమ్మ శ్రీరామ్ చక్రవర్తికి ఇక్కడ బీజేపీ పార్టీకి మైలేజ్ ఇచ్చి బీజేపీ పార్టీకి ఓటేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా అంతేకాకుండా మీరు ఇక్కడ చూస్తుంటే చిగురుమామిడి మండలంలో మీరు మన గుట్టలు మాయమవుతున్నాయి చూస్తున్నారు కదా. మన బాయిల కడిగి పోతే మన గుట్టలు మాయమవుతున్నాయి. గుట్ట బకాసూర్లు వచ్చిర్రు మన మండలంకి, గుట్ట బకాసూర్లు వచ్చిర్రు మన నియోజకవర్గంలో, గుట్ట బకాసూర్లు వచ్చిర్రు. ఆ గుట్ట బకాసూర్లను తరిమి కొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఎప్పుడు మన బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి అన్న ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి పోయినప్పుడు అన్నను ఒప్పించి మన పర్యావరణాన్ని నేను కాపాడుతా. మీ తరఫున నేను శ్రీరామన్నను శ్రీరామన్న దగ్గర పోయి ఆ భూ గుట్ట బకాసూరులను తరిమి కొడతా అని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి చూడండి, నేను ఎన్నోసార్లు ఎన్నోసార్లు చిగురుమామిడి మండలంలో అందరి తరపున గుట్టలు గుట్టలు పడుతున్నాయి. గుట్టల వల్ల మనకు కోతలు కోతలు ఊళ్ళలోకి వస్తున్నాయి. కోతల వల్ల మనం ఎంతో ఇబ్బంది పడుతున్నాం, మీ అందరికీ తెలుసు. ఆ ఇబ్బందిని గుర్తుపెట్టుకొని ఆ గుట్టలు మన పర్యావరణాన్ని మన మన పర్యావరణాన్ని నాశనం చేస్తూ అన్న ఒక మనం పర్యావరణాన్ని నాశనం చేస్తున్నటువంటి గుట్ట బకాసులను మన మండలం నుంచి, మన నియోజకవర్గం నుంచి తరిమి కొట్టే బాధ్యత నేను తీసుకుంటా అన్నా. ఒడ్డే ఒడ్డే సోదరులారా, నా అన్నలారా, ఒక్కసారి ఆలోచించండి. మీ మీ వనరులు దోసుకపోతున్నారు. ఆ గ్రానైట్ గ్రానైట్ మాఫియాను ఇక్కడి తరిమి కొట్టేరాక మేము నిద్రపోము. శ్రీరామన్నను గెలిపియండి, మీకు ఖచ్చితంగా ఆ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా అన్న, కాంగ్రెస్ పార్టీలో మన టైగర్ బొమ్మ వెంకన్న తెలుసు కదా, బొమ్మ వెంకన్న బొమ్మ వెంకన్న వచ్చి బొమ్మ వెంకన్న వల్ల ఏది అభిమానులు, శ్రేయోభిలాషులు అన్న, మీకు అందరికీ ఒక విజ్ఞప్తి, దయచేసి కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ కార్యకర్తలను కడుపులో పెట్టి సాదుకున్న వ్యక్తి బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి అన్న. వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏ పార్టీలన్నా ఉండండి, కానీ బొమ్మ శ్రీరామన్న చక్రవర్తికి ఓటేయండి, బీజేపీకి మద్దతు ఇవ్వండి. దయచేసి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పేరు పేరున వాళ్ళు కూడా ఖచ్చితంగా బొమ్మ శ్రీరామన్నకు ఓటేస్తారని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బొమ్మ శ్రీరామన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఈ బొమ్మ మనం అందరం కూడా ముప్పై తారీఖు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బొమ్మ శ్రీరామన్న గారిని అసెంబ్లీకి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, బొమ్మ శ్రీరామ చక్రవర్తి గారి నాయకత్వం, బొమ్మ శ్రీరామ చక్రవర్తి గారి నాయకత్వం, బొమ్మ శ్రీరామ చక్రవర్తి కమలం పువ్వు గుర్తుకే, బొమ్మ శ్రీరామ చక్రవర్తి కమలం పువ్వు గుర్తుకే, బొమ్మ శ్రీరామ చక్రవర్తి కమలం పువ్వు గుర్తుకే. ధన్యవాదాలు అన్న, thank you. ఇప్పుడు అన్న శ్రీరామ్ చక్రవర్తి అన్న మాట్లాడతాడు.